జ్ఞానము, తెలివి అనేది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. ఆయన అంటాడు, జ్ఞానమును తెలివిని నాకు దయచేయి. దేవుని యొక్క జ్ఞానము తెలివి నీకుంటే నీ జీవితంలో జరిగే రెండవ కార్యం. ఒకసారి యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము కలుగునట్లు నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయము నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. యెషయా ప్రవక్త మాట్లాడుతూ అంటున్నాడు, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు. చాలామంది అలసిపోయిన వారు ఎక్కడున్నారు? చాలామంది అలసిపోయిన వారు కూలికెళితే సాయంకాలమున అలసిపోయి ఇంటికొచ్చి ఉసూరుమని కూర్చుంటారు. వాళ్ళు అంటారు, స్నానం చేయి అంటే ఏం స్నానం, అంత అన్నం పెట్టు చాలు, తినేసి పడుకుంటాను అని అంటారు. చాలామంది అలసిపోయారు. ఉద్యోగానికి వెళ్ళిన వాళ్ళు కూడా అలసిపోయినాను, కాస్త టీ పెట్టు అని అంటారు. అయితే బైబిల్ సెలవిస్తుంది, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. అలసిన వానిని, శారీరకంగా అలసిపోయాం చాలామంది. నీ కుటుంబాన్ని పోషించటానికి, నీ పిల్లల్ని పోషించటానికి ఆ పని ఈ పని చేసి అలసిపోయాం. అయితే చాలామంది పాపము చేసి అలసిపోయారు. పాపముతో పోరాడి అలసిపోయారు. పాపముతో పోరాడి అలసిపోయిన బిడ్డల్ని చూసి అది పనికి మాలినది అనే మాట మాట్లాడకూడదు. వీడు పనికి మాలినవాడు అని మాట్లాడకూడదు. బైబిల్ చెప్తాది, అలసిన వానిని మాటల చేత ఊరడించు యెహోవా, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు. పాపము చేయని వాడు ఎవడో నాకు చెప్పండి అని అపోస్తులుడైన పౌలు అంటున్నాడు. ఏమంటున్నాడు? నీతిమంతుడు లేడు, ఏ ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారని పౌలు అంటారు. అందరూ పాపం చేశారు, ఆ పాపులలో నేను ప్రధాన పాపిని అని చెప్తున్నాడు. దేవుడు కూడా అంటున్నాడు, మీలో పాపం లేదని ఎవడైనా చెప్పగలడా? నాలో పాపం లేదని చెప్పిన ఎడల దేవుడు అబద్ధికుడగును అని అంటాడు. చాలా పర్యాయాలు మన నోరు ఏం మాట్లాడుతుందో తెలుసా? పాపము చేత అలసిపోయినటువంటి బిడ్డలు ఉంటారు. దానర్థం ఏదో చెడు కార్యం చేస్తూ ఉంటారు, ఏదో చెడు పని చేస్తూ ఉంటాడు. వాడు సిగరెట్ తాగొచ్చు, లేక ఒక అమ్మాయితో తిరగచ్చు, ఒక అబ్బాయితో తిరగచ్చు, లేకపోతే త్రాగచ్చు. అయితే ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఆ పాపముతో వాడు అలసిపోయాడు, ఆ పాపంతో వాడు అలసిపోయాడు. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు దయచేయి. వాని నా మాటలతో వాని ఊరడించాలి, ఓదార్చాలి. అలసిన వానిని మాటల చేత ఊరడించే జ్ఞానము నాకు దయచేయి. ఆమె తప్పుడుది అనడం జ్ఞానము లేని మాట. వీడు తప్పుడు వాడు అనడం జ్ఞానం లేని మాట. ఆమె చెడ్డది అనడం జ్ఞానం లేని మాట. వాడు చెడ్డవాడు అనడం జ్ఞానం లేని మాట. నా మాటలు వినాలి. జ్ఞానము లేని మాటలు నువ్వు మాట్లాడితే ఆ వ్యక్తి ఊరడించబడలేడు, అంటే ఓదార్చబడలేడు. దయచేసి గమనించాలి. అలసిపోయిన వాడు ఒక చల్లటి పానీయాన్ని తీసుకొని అమ్మా అన్నట్టు, అలసిపోయిన వాడు కాస్త టీ తాగి కాస్త రిలాక్స్ అయ్యాను అన్నట్టుగా పాపము చేత అలసిపోయిన వాణ్ణి వాడు చెడ్డవాడు, ఆమె చెడ్డది, వాడు చెడ్డవాడు, ఆమె చెడ్డది అని మాట్లాడే మాటలు, ఆ మాటలు మాట్లాడే వ్యక్తికి జ్ఞానము లేదు. ఆ విధంగా మాట్లాడే వ్యక్తికి జ్ఞానము లేదు. కృపగల దేవుని బిడ్డలు వారిని ఊరడించే మాటలు మాట్లాడాలి. వారిని ఊరడించే మాటలు మాట్లాడాలి. నీకు చేతనైతే, నీకు దేవుని జ్ఞానం ఉంటే వాళ్ళను కూర్చోబెట్టి, చిన్ని తమ్ముడు, చెల్లి, అక్క, అమ్మ, నాయన, ఇది తప్పు కదా అని ఊరడించే మాటలు. వాళ్ళ ముందు నీతిమంతులుగా కనిపించాలని జ్ఞానం లేని మాటలు. వాడు చెడ్డవాడు, అంతో మాట్లాడద్దు, వీడు చెడ్డది, వీనితో మాట్లాడద్దు అనే ఆ పనికి మాలిన మాటలు మాట్లాడద్దు. ఆ రీతిగా మాట్లాడే ప్రతి వానికి జ్ఞానం లేదు. వాడు ఎవరిని కూడా ఊరడించలేడు, ఎవరిని కూడా వాడు ఓదార్చలేడు. నా మాటలు అర్థమైతే ఓసారి హల్లెలూయా చెప్దాం.
బైబిల్ సెలవిస్తుంది, ఆ జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. బైబిల్ చెప్తా, నీకు నోరు, బైబిల్లో చెప్పబడిన మాట, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యుడు ఏం చేస్తాడు తెలుసా? గురువు దగ్గర ఎప్పుడు కూడా చేతులు కట్టుకొని నిలబడతాడు. గురువు ఏం చెప్తాడో నేర్చుకుందామని గురువు అంటాడు, ఎరా అర్థమైందా? గురువు గారు అర్థమైందండి. లేక అర్థం కాకపోతే అర్థం కాలేదండి. పరమ గురువైన యేసు ప్రభు దగ్గర నేను శిష్యుడుగా నేర్చుకోవాలి. శిష్యుడుగా మాట్లాడే ఆ తగిన నోరు యెహోవా నాకు దయచేసేటట్లు నోరు, నోరు, శిష్యుని నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. ఈ నోటితో ఎన్ని మాటలు మాట్లాడతాము, ఎందరిని గూర్చి ఎంత పనికి రాకుండా మాట్లాడతాము, ఎన్ని కుటుంబాల గురించి చెడుగా మాట్లాడతాము, ఎంతమంది ఆడబిడ్డల్ని గురించి చెడుగా మాట్లాడతాము, ఎంతమంది మగబిడ్డల్ని గురించి చెడుగా మాట్లాడతాము. నీకు శిష్యునికి తగిన నోరు దేవుడు దయచేయలేదు. ప్రవక్త అంటున్నాడు, యెహోవా నాకు శిష్యుని నోరు దయచేసి ఉన్నాడు అని చెప్పి వినున్నట్లు నేను వినుటకై ఆయన శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. యేసు ప్రభుల వారు జక్కయ్యను చూసి అక్రమస్తుడా అనలేదు ఆయన. జక్కయ్య, నేను మీ ఇంటికి వస్తానని చాలా సౌమ్యంగా మర్యాదగా, ఊరంతా తెలుసు అతడు అక్రమస్తుడని, ప్రభు మాత్రం చాలా మర్యాదగా చాలా నాజూకుగా మాట్లాడాడు. ఒక వ్యభిచారం చేసిన స్త్రీని తీసుకొచ్చి ప్రభు ఎదుట నిలబెడితే అందరూ అంటున్నారు, ఈమె వేశ్య, ఈమె వేశ్య, వేశ్యతనం చేస్తుంటే మేము పట్టుకున్నాం, పట్టుబడ్డది, రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకున్నాం, ఈమెని మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలి అన్నాడు. ప్రభు నాజూకుగా నెమ్మదిగా, బాబు మీలో ఎవరిలో పాపం లేదో వారు మొదట రాయి విసరండి అన్నాడు. కానీ రే నీలో ఈ పాపం ఉండలే, అమ్మాయి నీలో ఈ పాపం ఉండలే అని చెప్పలేదు. శిష్యునికి తగిన నోరు ఎవరిలో ఉన్న పాపాన్ని చెప్పదు.
చెప్పదు, చెప్పదు. శిష్యునికున్న నోరు. యేసు ప్రభుల వారు అంటున్నారు, అందరూ వారి పాపం తెలిసిన తరువాత వెళ్ళిపోతే ప్రభు ఆమెను చూసి అంటున్నాడు, అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? ఆమెను వ్యభిచారని ఊరంతా అంటే ప్రభు అంటున్నాడు, అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? అమ్మా అమ్మా. శిష్యుని నోరు. అప్పుడే వ్యభిచారం చేస్తూ పట్టబడ్డ తల్లిని అమ్మా. శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేయనట్లు. దయచేసి గమనించాలి, దేవుని బిడ్డలు సంభాషణ బాగుండాలి, నీ నోరు బాగుండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ నోటి మాటలు అలసిపోయిన వారిని ఊరడించేటట్టుగా, నీ నోటి మాటలు శిష్యునికి తగినట్లుగా యెహోవా నీకు దయచేయాలి. బైబిల్ సెలవిస్తుంది, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. ఎన్నో పర్యాయాలు పెద్దలు నీకేదైనా చెప్తే వెంటనే మీరు అంటారు, నీకేం తెలుసు, నాకు తెలుసు అని తిరగబడి మాట్లాడతారు. శిష్యునికి తగిన నోరు కాదది, తిరుగుబాటు. శిష్యునికి తగిన నోరు కాదు. దయచేసి గమనించాల్సింది, ఎన్నో పర్యాయాలు భర్త చెప్తే భార్య తిరగబడతాది, భార్య చెప్తే భర్త వ్యతిరేకిస్తాడు. శిష్యునికి తగిన నోరు. నేను నేర్చుకున్నది ఏమిటంటే, నాకు దేవుడు నేర్పించింది ఏమిటంటే, ఎవరు ఏమన్నా ఎదురు మాట్లాడకూడదు. అది నాకు బాధ కలిగించేదైనా, అవమానం కలిగించేదైనా, నింద కలిగించేదైనా, ఏదైనా కానీ ఎవరేం మాట్లాడినా నిమ్మళంగా స్థలములో నుండి బయటికి రావడమే, అక్కడి నుండి బయటికి వెళ్ళిపోవడమే. ఎందుకంటే యెహోవా నాకు శిష్యునికి తగిన నోరు దయచేశాడు గనుక దాన్ని నేను పాడు చేసుకోకూడదు, దాన్ని నేను పాడు చేసుకోకూడదు. దాన్ని సంపాదించుకోవటానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. కొన్ని సంవత్సరాల కాలం నన్ను చెడ్డవారు అన్నవారు ఉన్నారు, వీడు ఫలానా వాడు అన్నవారు ఉన్నారు, వీడు ఇటువంటి వాడు అన్నవారు ఉన్నారు, కోపపడిన వారు ఉన్నారు, నన్ను అనుమానించిన వారు ఉన్నారు. అయితే ఎవ్వరికి ఏ సమాధానము చెప్పను, నెమ్మదిగా ఉండడం నేర్చుకున్నాను. ఎందుకంటే యెహోవా నాకు శిష్యునికి తగిన నోరు దయచేయి.
దయచేయి, దయచేయి అంటే యేసు ప్రభుల వారి నోరు నాకు కావాలి. యేసు ప్రభు రక్తముతో కడగబడ్డ నాకు యేసు ప్రభుల వారి నోరు నాకు కావాలి. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఎవరితో ఎలాగ మాట్లాడాడో అలాగ మాట్లాడాడు. తల్లిదండ్రులతో కానీ, తోడబుట్టిన వారితో కానీ, తన శిష్యులతో కానీ, సమాజంతో కానీ, తప్పు చేసిన వారితో కానీ, తన కళ్ళ ముందు తప్పు చేసిన వ్యక్తులను కూడా ఎంతో సౌమ్యంగా, అమ్మా నీవు నీ భర్తను తీసుకొస్తే నేను నీళ్ళు ఇస్తాను, అవి త్రాగితే మీరింకా దప్పిగొనరు. ఆ తల్లి అంటుంది, నాకు భర్త లేడు. నీకు 5 మంది భర్తలు ఉన్నారు కదా అని నువ్వు కొలటవి, నువ్వు వ్యభిచారివి అని మాట్లాడలేదు ఆయన. శిష్యునికి తగిన నోరు ఆయన మాట్లాడలేదు ఆ రీతిగా. దయచేసి ప్రభు పిల్లలైన మన నోటిని మనము జ్ఞానముతో తెలివితో మాట్లాడునట్టు తగిన వ్యక్తిగా మారితే ఎంతోమంది జనులకు న్యాయము తీర్చే వ్యక్తిగా, అనేక మంది కార్యములను చక్కబరుచు వ్యక్తిగా దేవుడు నిన్ను చేయగలడు.